ఏంట్రా అది, ఫోన్ పగలగొట్టేలా ఉన్నావు? ఏమైంది? ఛీ, ఏం ఫోనో ఇది! కరెక్ట్గా ఎనిమి ఎదురుగా ఉన్నప్పుడు ఫ్రీజ్ అయిపోయిందిరా. ఒక్క షాట్ కూడా కొట్టలేదు, వాడు నన్నేసేశాడు. ఓరే నీ బాధ, మొన్నే గదా అంత సంబరపడి కొత్త ఫోన్ కొన్నావు, అప్పుడే మొదలుపెట్టేశావా ఏడుపు?
అదే కదన్నయ్యా నా గోల. షాపోడేమో సార్ పన్నెండు జీబీ RAM beast performance అని అంటగట్టాడు. ఇంత ర్యామ్ పెట్టుకుని కూడా గేమ్ ఇలా ల్యాగ్ అవుతుంటే ఎలా?
అంతెందుకు, నా ఫ్రెండ్ గాడి ఎయిట్ జీబీ RAM phone నా ఫోన్ కంటే వెన్నలా జారిపోతుంది. వాడికి ఏ ల్యాగ్ లేదు. నన్ను పక్కా మోసం చేశారు ఈ కంపెనీ వాళ్ళు.
అరే, వాళ్ళు మోసం చేయలేదురా. అసలు విషయం తెలుసుకోకుండా ఆ పెద్ద నంబర్ చూసి నువ్వే పప్పులో కాలేశావు.
అంటే ట్వెల్వ్ జీబీ RAM అంటే స్పీడ్ కాదా? అస్సలు కాదు. ఫోన్ ఎంత వేగంగా ఉండాలి అనేది RAM ఒక్కటే నిర్ణయించదు. అసలు సినిమా నడిపించే హీరో వేరే ఉన్నాడు.
సరేలే, నేను టెక్నికల్ పదాలు వాడితే నీ బుర్ర వేడెక్కుతుంది. అందుకే నీకు అర్థమయ్యేలా ఒక సింపుల్ కథ చెప్తా. మన ఫోన్ ఒక పెద్ద కిచెన్ అనుకో.
చూడు, కిచెన్లో ఒక మాస్టర్ చెఫ్ ఉంటాడు కదా, ఫోన్లో ఆయన్నే ప్రాసెసర్ అంటారు. ఒక పని ఎంత ఫాస్ట్గా, ఎంత బాగా అవ్వాలి అనేది మొత్తం ఆ చెఫ్ చేతుల్లోనే ఉంటుంది.
ఇక RAM అంటావా, అది మన చెఫ్ వంట చేసుకోవడానికి వాడే టేబుల్ అన్నమాట. టేబుల్ ఎంత పెద్దగా ఉంటే అన్ని సామాన్లు ఒకేసారి పరుచుకుని పని ఈజీగా చేసుకోగలరు.
ఇక ఫైనల్గా స్టోరేజ్. ఇది మన కిచెన్లో ఉండే ఫ్రిడ్జ్ లాంటిది. మన యాప్స్, ఫోటోలు, గేమ్స్ అన్నీ అందులోనే ఉంటాయి. చెఫ్కి ఎప్పుడు ఏది కావాలన్నా ఆ ఫ్రిడ్జ్ నుంచే తీసుకోవాలి. ఇప్పుడు అసలు మ్యాటర్కి వద్దాం. నీ ఫోన్లో ట్వెల్వ్ జీబీ RAM అంటే నీ దగ్గర ఓ పెద్ద డైనింగ్ టేబుల్ అంత టేబులుంది. కానీ నీ చెఫ్ అంటే ప్రాసెసర్ ఏమో చాలా స్లో, బద్దకస్తుడు. పని చెయ్యమంటే నత్త నడక నడుస్తాడు. మరి టేబుల్ పెద్దగా ఉండి ఏం లాభం చెప్పు? అదే నీ ఫ్రెండ్గాడి ఫోన్లో ఎయిట్ జీబీ RAM, table చిన్నదే, కానీ వాడి చెఫ్ మాత్రం సూపర్ ఫాస్ట్, రాకెట్లా దూసుకెళ్తాడు. అందుకే వాడు తక్కువ టైంలో ఎక్కువ పనులు చేస్తున్నాడు, గేమ్ కూడా స్మూత్గా ఆడుతున్నాడు. ఓకే అన్నయ్య, ఫోన్ సంగతి క్లియర్. మరి మన ఇంట్లో స్మార్ట్ టీవీ ఉంది కదా, దాని గోలేంటి? గేమ్స్ కూడా ఏమీ ఆడను, ఊరికే యూట్యూబ్ పెడితే చాలు, చక్రం తిరుగుతూనే ఉంటుంది. దీనికి కూడా సేమ్ ప్రాబ్లమా?
ఎగ్జాక్ట్లీ, కరెక్ట్ పాయింట్ పట్టుకున్నావు. టీవీల విషయంలో కూడా జరిగేదే ఇదే కదా.
టీవీ కంపెనీలు మనల్ని ఇక్కడే మోసం చేస్తాయి. స్క్రీనేమో ఫోర్ కే ఓఎల్ఈడి అంటాడు, భలే ఉంటుంది. కాని లోపల పెట్టే ప్రాసెసర్ అంటే మన షెఫ్ మాత్రం చాలా వీక్గా ఉంటాడు. టీవీలలో చాలా చీప్ ప్రాసెసర్లు వాడతారు.
ఆ ప్రాసెసర్లు జస్ట్ వీడియో ప్లే చేయడానికి సరిపోతాయి. యాప్స్ ఓపెన్ చేయగానే వాటికి ఆయాసం వస్తుంది. దీనికొక సింపుల్ సొల్యూషన్ ఉంది. మన టీవీ చెఫ్ స్లో కాబట్టి బయటి నుంచి ఒక సూపర్ ఫాస్ట్ అసిస్టెంట్ చెఫ్ని తీసుకురావాలి. అదే ఈ ఫైర్ స్టిక్ లేదా క్రోమ్కాస్ట్ లాంటివి. దాన్ని టీవీకి కనెక్ట్ చేస్తే దానిలో ఉండే పవర్ఫుల్ ప్రాసెసర్ పని మొదలు పెడుతుంది. అప్పుడు టీవీ ప్రాసెసర్తో పని లేదు, అంత జెట్ స్పీడ్లో ఉంటుంది.
అరే, భలే చెప్పావన్నయ్యా! ఈ రోజే ఆర్డర్ చేసేస్తా.
ఇంకో చిన్న డౌట్. ఈ మధ్య కొత్త ఫోన్ల మీద eight G B plus eight G B virtual RAM అని రాస్తున్నారు కదా, అంటే మొత్తం సిక్స్టీన్ జీబీ ర్యామ్ వస్తుందా? స్పీడ్ ఇంకా పెరుగుతుందా? ఆ వర్చువల్ ర్యామ్ అదొక పెద్ద మార్కెటింగ్ మాయ.
అందరూ అనుకునేది అదే, ఎనిమిది ప్లస్ ఎనిమిది అంటే పదహారు జీబీ అని. కానీ అసలు కథ వేరే ఉంది.
వర్చువల్ ర్యామ్ అంటే ఏంటో తెలుసా? మన చెఫ్ ముందున్న టేబుల్ అంటే ర్యామ్ నిండిపోయినప్పుడు నెమ్మదిగా ఉండే ఫ్రిడ్జ్ అంటే స్టోరేజ్లో కొంచెం ఖాళీ ప్లేస్ని టేబుల్లాగా వాడుకోవడం. కానీ ఒకటి గుర్తుపెట్టుకో, ఫ్రిడ్జ్ ఎప్పుడూ టేబుల్ అంత ఫాస్ట్గా ఉండదు, చాలా చాలా నెమ్మది.
సింపుల్గా చెప్పాలంటే అదొక పెద్ద బిస్కెట్. నీ అసలు చెఫ్ స్లోగా ఉంటే నువ్వు ఎన్ని వర్చువల్ టేబుల్స్ తెచ్చిపెట్టినా ఉపయోగం లేదు. అదంతా మనల్ని ఆకర్షించడానికి చేసే మార్కెటింగ్ ట్రిక్ అంతే.
సో ఇప్పుడు నీకు అసలు విషయం అర్థమైంది కదా. ఇకపై కొత్త ఫోన్ లేదా ఏదైనా డివైస్ కొనేటప్పుడు ఏం చూడాలో క్లియర్గా చెప్తా విను.
చాలా సింపుల్. నువ్వు గేమింగ్, వీడియో ఎడిటింగ్ లాంటి హెవీ పనులు చేస్తే ముందు చిప్ అంటే ప్రాసెసర్ ఎంత పవర్ఫుల్ అనేది చూడు. ఒకేసారి పది పదిహేను యాప్స్ ఓపెన్ చేసి వాడే అలవాటుంటే అప్పుడు ఎక్కువ RAM అంటే పెద్ద టేబులున్న ఫోన్ చూడు. ఇక టీవీ స్లోగా ఉంటే దాన్ని తిట్టుకోకుండా ఒక మంచి స్ట్రీమింగ్ స్టిక్ కొనుక్కో. Problem solve.
Thanks అన్నయ్య. ఈసారి షాప్ వాడు సిక్స్టీన్ జీబీ ర్యామ్ సార్ అనగానే, ఆపు బ్రదర్, ముందు లోపలున్న చెఫ్ ఎవరో చెప్పు, వాడు ఫాస్టా కాదా అని అడుగుతా. <laughs> అది మ్యాటర్. సో ఈ విశ్లేషణ నుండి మనం నేర్చుకోవాల్సింది ఇదే. పెద్ద నంబర్లు చూసి పడిపోకండి. లోపలున్న అసలు శక్తిని అంటే ప్రాసెసర్ని చూడండి. అప్పుడే స్మార్ట్ చాయిస్ చేసుకున్నట్టు.